Hi friends, welcome to my channel meeandariaadapaduchu. నేను బాగున్నానండి, మీరు అందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. బయట ఎండలు మండిపోతున్నాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎండల్లో. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా
ఎప్పటికప్పుడు మజ్జిగ, గ్లూకోజ్, అలాగే సబ్జా వాటర్, బార్లీ వాటర్
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తాగుతూ ఉంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది.
చిన్నపిల్లల్ని
పిల్లల్ని ఆడుకోవడానికి కనుక బయటికి పంపిస్తూ ఉంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత పంపించడం బెస్ట్ అండి. అప్పటి వరకు కూడా ఎండ అస్సలు తగ్గట్లేదు. ఇక వేళ నైట్ అయితే ఏసీ అస్సలు కూలింగ్ రావట్లేదండి. ఏంటా అని చూస్తే చూడండి మ్యాట్ ఎంత డస్ట్ పట్టేసిందో. ఏసీ మ్యాట్ ఇంకా లక్కీ తీసాడు, ఇంకా వాటర్ పెట్టి ఇలా క్లీన్ చేసేస్తున్నాం అనమాట. ఒకవైపు వాటర్తో ఇలా క్లీన్ చేసిన తర్వాత మరలా ఆ మ్యాట్ని రివర్స్ చేసి ఇంకొక వైపు కూడా వాటర్తో ఇలా స్ప్రే చేసేస్తే మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుందండి. మాకు ఇక్కడ డస్ట్ ఊరికనే వచ్చేస్తుందండి. ఏదైనా ఐటెం క్లీన్ చేసినా మరుసటి రోజు ఉదయానికి దానిపైన మొత్తం డస్ట్ అంతా పేరుకుపోయి ఉంటుంది. డైలీ క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి మ్యాట్ అంతా ఇలా వాటర్ పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత ఒక టిష్యూ క్లాత్ పెట్టి ఆ వాటర్ అంతా ఇలా తుడిచేస్తే ఆరిపోతుంది. ఇంకా ఏసీకి ఫిక్స్ చేసేసాడండి లక్కీ. ఇంకా వేళ అయితే మా చెర్రీ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారండి. ఇంకా లక్కీ చెర్రీ కూడా సమ్మర్ వెకేషన్కి హైదరాబాద్ వెళ్తున్నారు. ఎక్కువ రోజులు ఉండరులేండి, ఒక వారం ఉండి వచ్చేస్తారు. లక్కీ చెర్రీ అమ్మ ముగ్గురు కలిసి వెళ్ళారనమాట. ఆ వేళ నైట్ లెవెన్ ఓ క్లాక్కి బస్ అనమాట. ఇంకా బయలుదేరి వెళ్ళారు. ఇంట్లో పిల్లలు లేకపోతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇల్లంతా ఒకేసారి బోసిపోయినట్లు అనిపించిందండి. వాళ్ళిద్దరినీ ఎప్పుడూ పంపించలేదు. అయితే నేనైనా మా హస్బెండ్ అయినా ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా కానీ మ్యాక్సిమం నలుగురం కలిసే వెళ్తామండి.
అలాంటిది ఈ వెకేషన్కి అయితే మాత్రం వాళ్ళిద్దరూ అమ్మతో కలిసి తమ్ముడాళ్ళ ఇంటికి వెళ్ళారు.
లక్కీకి నెక్స్ట్ మంత్ సిక్స్త్ నుంచి కాలేజెస్ స్టార్ట్ అవుతాయండి, త్వరగానే వచ్చేస్తారు.
ఇంకా మరుసటి రోజు అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అలా నిద్ర లేచానండి. ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి
పువ్వులు కోయడానికి టెర్రస్ పైకి వచ్చానండి. ఇదిగోండి క్లైమేట్ అయితే ఇలా ఉంది. పువ్వులన్నీ కోసేసి కిందకి వెళ్తున్నానండి. ఇంకా కింద నుంచి కూడా పువ్వులు తీసుకొచ్చానండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి కదా, అక్కడ కూడా పువ్వులు తీసుకొచ్చాను అనమాట. ఆ వేళ కొంచెం ఎక్కువ పువ్వులే ఉన్నాయి, మరుసటి రోజుకి స్టోర్ చేయొచ్చు అని చెప్పేసి కొంచెం పువ్వులు అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో ఏ పువ్వులైనా కానీ ఇదిగోండి ఇలా క్యారీ బ్యాగ్లో వేసేసి గట్టిగా ముడి వేసేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే స్టీల్ బాక్స్లో ఏదైనా పర్లేదండి, బాక్స్లో పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెడితే ఆ మరుసటి రోజుకి కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎండాకాలం అయినానండి మందార పువ్వులు కనుక ఇలా పెడితే మరుసటి రోజుకి ఫ్రెష్గానే ఉంటాయి. అదే మల్లె పువ్వులు, విరజాజులు ఇలాంటివి పెడితే స్మెల్ వచ్చేస్తాయి కదండి ఫ్రిడ్జ్ అంతా కూడా, అలా కూడా రావన్నమాట. కవర్లో గట్టిగా ముడివేసేయండి, ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి.
మంచి వాసన వచ్చే పువ్వులు ఉంటాయి చూడండి, మల్లె పువ్వులు, విరజాజులు, అవి డైరెక్ట్గా బాక్స్లో కనుక పెట్టి పెట్టేస్తే మొత్తం ఫ్రిడ్జ్ అంతా అదే స్మెల్ వస్తాయండి. పాలు కానీ పెరుగు కానీ ఆ మల్లె పువ్వుల స్మెల్లే వస్తాయి.
కవర్లో కనుక పెట్టి గట్టిగా ముడివేసి పెడితే ఆ ప్రాబ్లం ఉండదు.
ఇక తీసుకొచ్చిన పువ్వులతో ఇలా చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఉదయాన్నే పూజ చేసుకుంటే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది కదా. ఇక తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను. అప్పుడప్పుడే ఎండ వస్తుందండి. ఈలోపే నా పూజ అంతా అయిపోయింది. ఉదయాన్నే ఆరు నుంచి ఏడు లోపే పూజ పూర్తి చేసేసుకుంటున్నానండి. ఉదయం లేచిన తర్వాత ముందు క్లీనింగ్ అయిపోవాలి కదండి. క్లీనింగ్ అవ్వకపోతే మాత్రం నాకు ఏదోలా అనిపిస్తుంది. ముందు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వచ్చి ఇదిగోండి ఒక టీ అయితే పెట్టుకుంటున్నాను. పాలల్లో టీ పొడి, పంచదార, కొంచెం అల్లం వేసి పెడుతున్నానండి. ఆ వేళ కొంచెం హెడేక్గా అనిపించింది. పిల్లలు ముందు రోజు వెళ్ళారు కదా, ఇంకేదో బెంగగా అనిపించింది అనమాట. ఇంకా టీ తాగినాక మిగిలిన పనులు చేద్దాంలే అని చెప్పేసి ఇదిగోండి టీ అయితే పెట్టాను. ఇక ఆ వేళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ముందు రోజే పెసలు నానబెట్టి ఉంచానండి. ఆ ముందు రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట. ఆ పెసలను అలాగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవి తీసేసాను అనమాట బయటికి. ఇంకా ఆ వేళ pesarattu upma చేద్దామని చెప్పేసి, ఎందుకంటే పిల్లలు అనుకోకుండా అమ్మ వాళ్ళతో పెళ్ళికి వెళ్ళారండి. ఇంకా తర్వాత రోజు ఇంకా అక్కడే టిఫిన్ చేసేసి వచ్చారనమాట ఇంటికి. ఇంకా మా ఇద్దరికే కదా అని చెప్పేసి రాగి జావ చేశాను, అది తాగేసాము. ఇంకా వేళ పెసరట్లు అయితే వేయలేదండి, ఎందుకంటే ఇంకా వాళ్ళు జర్నీలో ఉంటారు కదా అని చెప్పేసి వేయలేదనమాట. ఇంకా అదైతే తీసి ఇదిగోండి మిక్సీలో వేస్తున్నాను. ఈ పెసరపప్పులోనే నేను కొన్ని బియ్యం కూడా వేసేసి నానబెట్టానండి. ఒక గ్లాస్ నిండా పెసరపప్పు తీసుకుంటే అందులో పావు వంతు బియ్యం వేసుకోవాలి. ఇవి చక్కగా రాత్రే నానబెట్టేసుకుంటే ఉదయానికి నానిపోయి ఉంటాయన్నమాట. ఉదయాన్నే పప్పు అంతా చక్కగా కడిగి ఇదిగోండి మిక్సీ జార్లో వేసి నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్లుగా కొంచెం నీళ్ళు కూడా వేసి ఇదిగోండి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
పెసలతో పాటు బియ్యం కూడా నానబెట్టేసి అప్పుడు రుబ్బుకుంటే పెసరట్లు క్రిస్పీగా వస్తాయి.
ఇదిగోండి బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి దోశ స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. ఇక ఉప్పు కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసేసాను కాబట్టి ఇంక ఉప్పు కలిపే పని కూడా లేదండి. ఇంకా ఉప్మా చేసేసి ఇంకా pesarattu వేసేసుకోవటమే. ఇంకా చట్నీ అయితే ముందే గ్రైండ్ చేసి పెట్టేసానండి. పల్లీ చట్నీ తయారు చేశానన్నమాట. ఇంకా ముందు షేర్ చేసిందే కదా అని చెప్పేసి వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ చట్నీకి తాలింపు అయితే పెడుతున్నాను. చట్నీ తాలింపుకి పోపు దినుసులు వేసుకున్నానండి. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. దాంతోపాటుగా వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుని చట్నీలో వేసేసానండి. pesarattu హెల్త్కి కూడా మంచిదండి. పిల్లలకైనా కానీ వారంలో రెండు సార్లు పెట్టొచ్చు. ఒకసారి గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు రోజులు ఫ్రెష్గా ఉంటుందండి, వాడుకోవచ్చు. ఇక ఇదిగోండి చట్నీ తాలింపు అయితే పెట్టేశాను.
పెసరట్లకి కాబట్టి చట్నీ కొంచెం గట్టిగానే చేశాను. ఇక అదే పెనంలో ఉప్మా కూడా రెడీ చేసేస్తున్నానండి. కొంచెం నూనె వేసుకున్నాను, అందులోనే పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర వేయనండి, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తాను అంతే. ముందే పెసరట్లలోకి ఉప్మాలోకి కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచాను అనమాట. అలాగే కరివేపాకు కూడా కడిగి తీసుకున్నాను. ఇంకా ఈ పోపులు ఇలా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి వీటిని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది, ఉప్మాలోకే కదా. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేస్తే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి పోపు దినుసులు, ఆ పోపు దినుసులు మాడకుండా ఉంటాయి, ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను చిన్న గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నానండి. దానికి కొలతగా మూడున్నర గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. మూడున్నర గ్లాసులు నీళ్ళు వేసుకుంటే బొంబాయి రవ్వకి మనకి ఆ ఉప్మా తినేటప్పుడు బాగుంటుందండి. ఇటు గట్టిగాను కాకుండా అటు మరీ పలుచగా కాకుండా మీడియంగా ఉంటుందన్నమాట. ఆ నీళ్ళలోనే ఉప్పు కూడా వేసేసి ఇదిగోండి మూత పెట్టి మరిగిస్తున్నాను. ఇలాగా నీళ్లు పొంగొచ్చేంత వరకు ఎసర్లాగా మరగాలి. ముందు వేసుకున్న సాల్ట్ సరిపోయిందో లేదో ఆ నీళ్ళలో చూసుకొని అప్పుడు ఇదిగోండి చిన్న గ్లాస్తో రవ్వ వేసేసి మొత్తం కలిపేశాను అనమాట. రవ్వ వేసిన తర్వాత ఒక్క అర నిమిషం సిమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుందండి. మూత పెట్టేసి పక్కన ఉంచేస్తే చక్కగా ఐదు నిమిషాలకి ఇదిగోండి ఉప్మా ఇలా రెడీ అయిపోతుందన్నమాట. ఉప్మా ఇలా ఉంటేనే మనకి pesarattu మీద స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నాకైతే pesarattu ఉప్మాతో కలిపి తింటేనే నచ్చుతుందండి. చూడండి ఇలా జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక ఉప్మా పక్కన పెట్టేసి ఇదిగోండి ఇక pesarattu అయితే వేసేస్తున్నాను. పెనం బాగా కాలాలండి. కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పెసరపిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా ఉండేటట్లు చూసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే పెసరట్లు మందంగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ pesarattu పైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి నెయ్యి వేసి కాల్చుకుంటే pesarattu టేస్ట్ చాలా బాగుంటుందండి. pesarattu ఎప్పుడు కూడా రోస్ట్ అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కాలకు ముందే తీసేస్తే పచ్చి వాసన వస్తుంది. pesarattu ఇలా రోస్ట్గా కాలిన తర్వాత లాస్ట్లో ఇంకా ఉప్మా పెట్టి మనకు నచ్చిన షేప్లో మడత పెట్టి తీసేసుకోవడమేనండి. pesarattu upma రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ పెసరపప్పు రుబ్బేటప్పుడే అందులో పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసాను కదండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పెసరట్లో తెలుస్తాయండి, చాలా బాగుంటుంది. నేను pesarattu పైన చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను కదండి. ఆ దాంతో పాటుగానే మీకు నచ్చితే చిన్న చిన్నగా అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక pesarattu upma అయితే టేస్ట్ అద్దరిపోయిందండి. ఇంకా వేళ మధ్యాహ్నం అయితే మేమిద్దరమే కదండి. ఇంకా ముందు రోజు నైటు టమాటా రసం పెట్టి అరటికాయ కూర వండాను అనమాట. ఇంకా అది ఉన్నాయి, ఇంకా అవి వేడి చేస్తాను అనమాట తినేద్దామని చెప్పేసి. ఆ వేళ సాయంత్రం అయితే పెద్ద గాలి వచ్చిందండి. ఇంకా వర్షం పడిపోతుందేమో అనుకున్నాము, కానీ వర్షం పడలేదండి. గాలి మాత్రం బీభత్సంగా వేసింది. కాకపోతే క్లైమేట్ చాలా చల్లబడింది. ఎక్కడో పడిందండి వర్షం, మాకైతే పడలేదు ఇక్కడ.
మన సబ్స్క్రైబర్ ఒకరు ఉదయాన్నే లేచి పూజ చేసుకోవాలి అంటే టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, పనులు ఎలా చక్కబెట్టుకోవాలి అని చెప్పేసి అడిగారండి. ఆ వీడియో అయితే త్వరలోనే పోస్ట్ చేస్తాను సిస్టర్. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారండి, వాటన్నిటికీ కూడా నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. మబ్బులు కూడా వచ్చేయండి, వచ్చినవి వచ్చినట్టే వెళ్ళిపోయాయి. Okay my dear family members, ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మరి నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.